నా జీవితం గురించి నేను చాలాసార్లు ప్లాన్ చేశాను. అదేంటో నేను అనుకున్నట్లుగా ఎప్పుడూ జరగలేదు. మీరు అనుకున్నట్లుగా మీ జీవితంలో జరగనప్పుడు మీరేం చేస్తారు? ఏం చేస్తాం బ్రదర్? కూర్చొని ఏడుస్తాము, కొంతసేపు బాధపడతాము. బాధ పోగొట్టుకోవడం కోసం వాళ్ళకి వీళ్ళకి ఫ్రెండ్స్కి చెప్పుకొని బాధను వెళ్ళగక్కుతాము. కొందరు ఏమంటారంటే మేము ఏది చేసినా కలిసి రావడం లేదంటారు. మరి కొందరు అదేంటో నేను పట్టుకుందల్లా మసైపోతుంది అనని చెప్పుకుంటూ ఉంటారు. అంటే బహుశా మీలో చాలామంది చిన్న వయసులో మంచిగా ప్లాన్ చేసుకుంటారు. నేను ఖచ్చితంగా టీచర్ అవుతా, నేను ఖచ్చితంగా కలెక్టర్ అవుతా, నేను ఖచ్చితంగా ఎంఆర్ఓ అవుతానని మీరు కష్టపడి చదువుకొని ఉంటారు. పాపం మీరు ప్రయత్నాలు చేస్తుండగానే మధ్యలోనే వివాహం జరిగిపోయింది, పెళ్ళైపోయింది. ఇంకా మీ ప్లాన్ ఏమైపోయింది? ప్లాన్ ఏ నుంచి ప్లాన్ బిలోకి డైవర్షన్ అయిపోయారు. Am I right or not? Yes. చాలాసార్లు మన జీవితంలో కన్ఫామ్ అనుకున్న జాబు ఒక్క మార్కులోనే పోయింది. చాలాసార్లు మన జీవితంలో అనుకున్న వ్యక్తితో వివాహం అదేంటో లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయిపోయింది. సక్సెస్ అనుకున్న ప్రాజెక్ట్స్ కూడా చాలాసార్లు లాస్ట్లోనే ఫెయిల్యూర్ అయిపోయాయి. ఎంతో కష్టపడి ప్లాన్ చేసి ఎన్నో గంటలకు ఓర్చుకొని పనిచేసిన తర్వాత లాస్ట్లో ఆ మేస్త్రి కట్టిన ఇల్లు కుప్పకూలిపోయింది. కన్ఫామ్ అనుకున్న లోన్లు కూడా చాలాసార్లు లాస్ట్లో ఒక పేపర్ తక్కువైందండి అని చెప్పేసి క్యాన్సిల్ అయిపోయేది. ఎస్, ఎందుకంటే మనం ఎన్నో ఆశలతో ప్లాన్ ఏ ప్లాన్ చేసేసాం. దురదృష్టవశాత్తు ప్లాన్ ఏ ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి. కారణం ఏమైనా అయి ఉండొచ్చు. వాస్తవం ఏమిటంటే జీవితం తరచుగా మీరు అనుకున్నట్లుగా సాగదు. Have you got my point? జీవితం తరచుగా మీరు అనుకున్నట్లుగా సాగదు. కొన్నిసార్లు ప్లాన్ ఏ సక్సెస్ అవుద్ది, కొన్నిసార్లు మీరు అనుకోని రీతిగా ప్లాన్ బిలోకి వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. మీలో ఎవరికైనా ఇదేంటి బ్రదర్ ప్లాన్ ఏ అంటున్నాడు, ప్లాన్ బి అంటున్నాడు, అదేంటో మాకేదో ఎంత కొత్త కొత్తగా అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ అర్థమవుతుంది కదా. మీ జీవితంలో కొన్నిసార్లు మీ జీవితాన్ని మీరు అనుకున్నట్లుగా మీ జీవితం కొన్నిసార్లు జరగకపోవచ్చు. కారణం ఏమైనా అయ్యుండొచ్చు, కానీ మీరు అనుకున్న ప్లాన్ ఏ సక్సెస్ అవ్వట్లేదు. ప్లాన్ బిలోకి మీరు అనుకోని రీతిగా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. సామాన్యమైన మనకే ప్లాన్ ఏ నుండి ప్లాన్ బికి కొన్నిసార్లు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అని మనం చెప్తున్నాం కదా. మీకు ఒక గొప్ప విషయం చెప్పమంటారా? వ్యక్తిగత జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో మేము అల్ట్రా స్ట్రాంగ్ అనుకున్న వ్యక్తులు కూడా ప్లాన్ ఏ ఫెయిల్యూర్ అయితే ప్లాన్ బిలోకి తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళవలసిన పరిస్థితి వచ్చిందట.
నమ్ముతారా మీరు? అలాంటిది సామాన్యమైన వ్యక్తులం మనం. మనకు కూడా కొన్నిసార్లు మన జీవితంలో ప్లాన్ ఏ ఫెయిల్యూర్ అవుద్ది, 90% ఫెయిల్యూర్ అవుద్ది. మన జీవితం గురించి మనం ప్లాన్ చేసుకుంటాం, మన తల్లిదండ్రులు ప్లాన్ చేస్తారు. అంతకంటే ముఖ్యంగా మ్యానుఫ్యాక్చరర్, మనల్ని తయారు చేసిన దేవుడు కూడా ఒక ప్లాన్ కలిగి ఉంటాడు మన మీద. అయితే మనం చేసే ప్లాన్లు అన్నీ సక్సెస్ అవ్వవు, కానీ మీ పట్ల మన దేవుడు కలిగి ఉన్న ప్లాన్ ఎప్పుడు ఫెయిల్యూర్ అవ్వదు. అవసరమైతే ఆయన ప్లాన్ ఏ నుండి ప్లాన్ బిలో అయినా మీ జీవితాన్ని సక్సెస్ఫుల్ బాటలో నడిపిస్తాడు. మీ జీవితంలో ప్లాన్ ఏ ఎందుకు ఫెయిల్యూర్ అవుతుందో తెలుసా? ప్లాన్ బి ప్రభు మీ కొరకు ఏర్పాటు చేశాడు కాబట్టి. అసలు నేనేమంటానంటే మీరు ప్లాన్ బిలో ఫెయిల్యూర్ అయినానంటాను. Have you got my point? మీరు ప్లాన్ బిలో ఫెయిల్యూర్ అయ్యారు కాబట్టి ఆయన ప్లాన్ ఏలోకి మిమ్మల్ని నడిపిస్తాడు అని అంటాను. ఎందుకంటే సృష్టికర్తకు ప్లాన్ ఏ ఒక్కటే ఉంటుంది, ప్లాన్ బి ఉండదు. అర్థమవుతున్నాయి నా మాటలో? సృష్టికర్తకు ప్లాన్ ఏ మొదటి ప్లాన్ అదే, చివరి ప్లాన్ కూడా అదే. కానీ మనుషులకు plan B, C, D, E ఇలా ప్లాన్లు మారుతూ ఉంటాయి. బుద్ధి మారినట్టుగా మనిషికి ప్లాన్ మారుతూ ఉంటుంది, కానీ సృష్టికర్తకి ప్లాన్ ఏ ఒక్కటే ఉంటుంది. అయితే ప్లాన్ బి మన జీవితంలో ఫెయిల్యూర్ అయింది. అయితే ప్రభువు మనల్ని అనూహ్య రీతిగా ప్లాన్ ఏలోకి నడిపిస్తాడు. మనం ఏమనుకుంటామంటే నా ప్లాన్ ఏ ఫెయిల్యూర్ అయిపోయింది అనుకుంటాం. మన ప్రభు ఏమంటాడంటే, బాబు నువ్వు ప్లాన్ ఏ కాదు ఫెయిల్యూర్ అయింది, ప్లాన్ బి ఫెయిల్యూర్ అయ్యావు, ప్లాన్ సి ఫెయిల్యూర్ అయ్యావు, ప్లాన్ డి ఫెయిల్యూర్ అయ్యావు. ఇప్పుడు నేను మళ్ళీ నిన్ను అనూహ్య రీతిగా ప్లాన్ ఏలోకి నడిపిస్తా. ప్లాన్ ఏ అంటే దేవుని చిత్తం నెరవేర్చబడటం. దేవుడు మీ జీవితంలో దేని కొరకు మిమ్మల్ని సృష్టించాడో, ఏ పని కొరకు దేవుడు మిమ్మల్ని పుట్టించాడో ఆ పని నెరవేర్చబడటం కోసం దేవుడు బిసిడి అన్ని ఫెయిల్యూర్ అయిన తర్వాత ఏలోకి నడిపిస్తాడు. మనం అనుకునేది ఏంటంటే మనం ఏ ఫెయిల్యూర్ అయింది కాబట్టి ప్రభు బిలోకి నడిపిస్తున్నాడని మనం అనుకుంటాం. ప్రియా సహోదరి సహోదరుడా, మన జీవితం బి ఫెయిల్యూర్ అయింది, మనం అనుకునేది ఏ ఫెయిల్యూర్ అయింది అనుకుంటున్నాం. ప్రభువు బిసిడి నుంచి ఏలోకి నడిపిస్తాడు. ఎందుకంటే ఆయన సృష్టికర్త. సృష్టించిన వాడు తాను సృష్టించిన వస్తువు లేదా మనిషి తన చిత్తానుసారముగా పనిచేయాలనుకుంటాడు. అంతేగాని ఆ వస్తువు తనకిష్టం వచ్చినట్లుగా పనిచేయాలని కోరుకోడు. మీరు ఫ్రిడ్జ్ కొన్నారు, మీ ఇంట్లో ఫ్రిడ్జ్ మీకు అనుకూలంగా కాకుండా ఫ్రిడ్జ్ తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే మీరేమంటారు? దాన్ని తయారు చేసిన వ్యక్తి దగ్గరకు మళ్ళీ దాన్ని తిరిగి పంపిస్తారు. బాబు ఇది నేను చెప్పినట్టు వింటలేదు, తనంతటగా తానే నిర్ణయాలు తీసుకొని తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంది కాబట్టి ఇది నాకు అవసరం లేదు, ఆ మాట మీ వస్తువు నాకు కావాలని కన్జ్యూమర్ అడుగుతాడు. సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఫెయిల్యూర్ అయినవి అన్నీ కూడా ప్లాన్ ఏస్ కాదు, plan B, plan C, plan D. మీరు మాత్రమే కాదు, బైబిల్లో అల్ట్రా స్ట్రాంగ్ ఆధ్యాత్మికంగా మేము దిగ్గజాలం అనుకున్న వ్యక్తులు కూడా వారు జీవితంలోనట వారు అనుకున్న కార్యాలు సాధించలేకపోయారట. అది వారు అనుకుంటుంది ప్లాన్ ఏ. అయితే వారు ప్లాన్ ఏ సక్సెస్ అవ్వలేదు, ఫెయిల్యూర్ అయ్యారు. ఇప్పుడు వారికి ఏం అవసరమైంది? ప్లాన్ బి అవసరమైంది. సరే, ఓకే, నేను మీకు కొంచెం అర్థం కావడం కోసం నేను ప్లాన్ ఏ, ప్లాన్ బి ఉపయోగిస్తాను. ప్లాన్ ఏ తయారు చేసుకొని తార్సువాడైన సౌలు, ఆయన యూదుల సన్హెడ్రిన్ సభలో ముఖ్యమైన సభ్యుడిగా ఉన్నాడు, గౌరవప్రదమైన సభ్యుడు. ఆయన ప్లాన్ ఏ తయారు చేసుకున్నాడు. ఆ ప్లాన్ ఏ ఏంటంటే క్రైస్తవుల్ని ఈ భూమి మీద లేకుండా చేయాలి అని గొప్పగా ప్లాన్ చేసుకున్నాడు. కొందరిని అప్పటికే కొందరిని చంపాడు, కొందరిని హింసించాడు, కొంతమందిని అరెస్ట్ చేశాడు. తాకీదులు తీసుకొని ఇప్పుడు ఇంకొందరిని పట్టుకోవాలని దమస్కు మార్గం గుండా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆయన ఎవరినైతే ద్వేషిస్తున్నాడో, ఎవరినైతే నమ్మలేదో, ఇదిగో ఆ దేవుడే ఆ తార్సువాడైన సౌలుకి ఎదురుపడ్డాడు. ఇప్పుడు ఈ తార్సువాడైన సౌలు జీవితం మలుపు తిరిగింది. వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ తర్వాత ఈ తార్సువాడైన సౌలు ప్లాన్ ఏ మార్చుకొని ప్లాన్ బిలోకి వచ్చేసాడు. ఎందుకంటే ఆయన అనుకున్న విధంగా ప్లాన్ ఏ పని చేయలేదు. తర్వాత ప్లాన్ ఏలో సౌలుగా పిలువబడిన ఈ వ్యక్తి దేవుడు ప్లాన్ బిలోకి వచ్చేసరికి ఏమయ్యాడు తెలుసా? పౌలు అయ్యాడు. అపోస్తుడైన పౌలుగా మారాడు. తన జీవితం ఏమైంది? మలుపు తిరిగింది. అతని పేరు మోషే, హెబ్రీయుడు, బానిసల కుటుంబంలో జన్మించాడు. కానీ ఫరో కుమార్తె కొడుకుగా పెరిగాడు. ఒకరోజు అతను ఒక ఐగుప్తీయుడు హెబ్రీయుణ్ణి కొడుతుంటే చూశాడు. చూసి ఐగుప్తుణ్ణి హత్య చేసి పట్టుబడ్డాడు. ఊహించని రీతిగా అతని జీవితం మలుపు తిరిగింది. విలాసవంతమైన జీవితాన్ని జీవించవలసిన ఈ మోషే ఐగుప్తుని విడిచిపెట్టి పారిపోయి ఏదో ఒక స్థలంలో దాక్కోవలసిన పరిస్థితి వచ్చింది. మోషే ప్లాన్ ఏంటి? ఐగుప్తు దేశానికి రాజు అవ్వాలి. ఇప్పుడు అనుకోని రీతిగా ప్లాన్ ఏ ఏమైంది? ఫెయిల్యూర్ అయిపోయి ఇప్పుడు మోషేకి ప్లాన్ బి అవసరమైంది. ఎందుకంటే అతడు అనుకున్న విధముగా అతని జీవితం సాగలేదు. మనం అనుకున్న రీతిగా మన జీవితం సాగదు. సాగకపోవడం వలన మనం దుఃఖపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, చింతపడాల్సిన అవసరం లేదు. Have you got my point? మన కొరకు దేవుడు ఎప్పుడు ప్లాన్ బి తయారు చేసి పెట్టాడు.
అతని పేరు పేతురు. మనందరికి బాగా తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారికి రైట్ హ్యాండ్. అతను ఒక గొప్ప సువార్త ఉద్యమాన్ని లేవదీయటానికి తెరదీసినవాడు. అతడు నిలవబడి ప్రసంగిస్తే ఒకేసారి 3000 మంది రక్షణలోకి వచ్చారు. రాబోయే తరాలకి ఒక గొప్ప అపోస్తులుడు, ఒక గొప్ప సంఘ స్థాపనకు పునాది వేసినవాడు. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా అతని జీవితంలో ఒక మాయని మచ్చ. ఏంటది? యేసయ్య ఎవరో నాకు తెలియదు అనుకున్న రీతిలోకి తన జీవితం మారిపోయింది. దేవుణ్ణి కూడా ఎరుగను అని చెప్పే అంత స్థితిలో ఉన్నాడు. అతని ప్లాను ఒక్కసారిగా దేవుడు మార్చేశాడు. ఎలాగంటే దేవుడి పేరును కూడా, ప్రభు పేరును ఉచ్చరించడానికి, ప్రభు నామాన్ని ఒప్పుకోవడానికి కూడా ఇష్టపడని పేతురు అనుకోని రీతిగా గొప్ప అపోస్తుడయ్యి అనేక మందికి సువార్తను ప్రకటించాడు. అతడు సహజంగా చేపలు పట్టే వ్యక్తి. యేసయ్య ఎప్పుడైతే తన జీవితంలోకి వచ్చాడో ఊహించని రీతిగా తన జీవితం మలుపు తిరిగింది. అతను ఏమనుకుని ఉంటాడంటే, నాకు చదువు లేదు కదా, జ్ఞానం లేదు కదా, నా జీవితం అంతా ఇలా చేపలు బట్టి బ్రతకటమే కదా అనుకొని ఉంటాడు. యేసయ్య అన్నాడు, నువ్వు నన్ను వెంబడిస్తే నిన్ను మనుషులు పట్టు జాలరిగా చేస్తానన్నాడు. అతని జీవితం అనుకోని రీతిగా మలుపు తిరిగి గొప్ప అపోస్తుడయ్యాడు. మూల స్తంభాలలో ముఖ్యుడిగా పిలువబడుతున్నాడు పేతురు. అంటే తన జీవితం మలుపు తిరిగింది. యేసయ్య కోసం కొట్టబడ్డాడు, తిట్టబడ్డాడు, సిలువ వేయబడ్డాడు, హతసాక్షిగా మారిపోయాడు. సహోదరి సహోదరుడా, మీ జీవితంలో అన్ని ఫెయిల్యూర్స్ చూస్తూ ఉండుండొచ్చు. I mean, మీరు ఏ వ్యాపారం అయితే సక్సెస్ అవుతుందో ఆ వ్యాపారం అట్టర్ ఫ్లాప్ అయింది. ఏ కంపెనీ అయితే నా జీవితకాలం నన్ను పోషిస్తుంది, నా రిటైర్మెంట్ కూడా అదే కంపెనీలో అవుతుంది అని నువ్వు ఆశపడ్డావో, బహుశా ఆ కంపెనీ నిన్ను తొలగించి ఉండొచ్చు, లేదా షట్ డౌన్ అయి ఉండొచ్చు. మీరు ఎంతగానో ప్రేమించిన మీ భాగస్వామి లేదా మీ భర్త లేదా మీ భార్య నువ్వంటే నాకు ఇష్టం లేదని వదిలిపెట్టిపోయి ఉండొచ్చు. ఆరోగ్యం బాగోక హాస్పిటల్కి వెళ్తే, బాబు నీకు క్యాన్సర్ ఉందని చెప్పి డాక్టర్లు నీకు హఠాత్ పరిణామాన్ని తీసుకొచ్చి ఉండొచ్చు. మీరు ఎంతో బాగా కలిసికట్టుగా ప్రార్థన చేసే సహవాసం నుండి ఒక వ్యక్తిని మీరు కోల్పోయి ఉండొచ్చు. సహోదరి సహోదరుడా, మీరు అనుకున్న రీతిగా, మీరు అనుకున్న విధముగా మీ జీవితం ఇప్పుడు నడవకపోయి ఉండవచ్చు. But why? Ask God. ఎందుకు ప్రభువా, ఎందుకు నా జీవితంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది? అనుకోనివి నా జీవితంలో జరుగుతుంది, ఎందుకు ప్రభువా, ఎందుకు? ఎప్పుడైనా అడిగావా? ఎస్, నువ్వు అడిగితే ఆయన ఖచ్చితంగా నీకు సమాధానం చెప్తాడు. ఎందుకు ప్రభువా, ఎందుకు వీడు గుడ్డివాడిగా ఎందుకు పుట్టాడు అని అడిగితే, ఏ నా ఇష్టం పో, నేను సృష్టికర్తని, నా ఇష్టం వచ్చినట్టు పుట్టిస్తా, అడగడానికి నువ్వెవడవి అని సమాధానం చెప్పే దేవుడు కాదు మన దేవుడు. నువ్వు ఎందుకు ప్రభువా, ఎందుకు అని దీన మనసుతో అడిగితే ఆయన అంటాడు, వీడు గుడ్డివాడిగా పుట్టుటకు వీడు కానీ వీడి కన్న తల్లిదండ్రులు కానీ పాపం చేయలేదు, కానీ దేవుని నామం మహిమపరచబడటం కొరకు ఇతడు గుడ్డివాడిగా పుట్టాడు అన్నాడు. ఇప్పుడు క్రియేటర్స్ తన ఇష్టం, సృష్టికర్త తన ఇష్టానుసారముగా వస్తువుని సృష్టించుకుంటాడు. ఎందుకు ప్రభువా, ఎందుకు నేనే ఎందుకు నల్లగా పుట్టాను అని నువ్వు ప్రశ్నిస్తే ఆయన నీకు ఖచ్చితంగా సమాధానం చెప్తాడు. అంతేగా నా ఇష్టం అని అనడు. ఎందుకు ప్రభువా, ఎందుకు నేనే సన్నగా పుట్టాను, నేను ఎందుకు లావుగా పుట్టాను, ఎందుకు నేనే పొట్టిగా పుట్టానని నువ్వు అడిగితే ఆయన నీకు సమాధానం చెప్తాడు. మోషే అడిగాడు, ఎందుకు ప్రభువా ఎందుకు అని అడిగితే అప్పుడు దేవుడు చెప్పిన సమాధానం చూడండి, నిర్గమకాండము 5వ అధ్యాయం 22వ వచనం. మోషేని దేవుడు పిలుచుకున్నప్పుడు, మోషే ఆ ప్రజలను నీ ద్వారా నేను రక్షిస్తాను అని పిలిచాడు. ఇక్కడ ఏం జరుగుతుంది? రివర్స్ జరుగుతుంది. అప్పటి వరకు ఇటుకలు తయారు చేయడానికి గడ్డిచ్చాడు, నీళ్ళిచ్చాడు, పొడిచ్చాడు, అన్నీ ఇచ్చాడు ఫరో. ఎప్పుడైతే మమ్మల్ని విడిపించు అని వీళ్ళు వెళ్ళారో అప్పుడు ఫరో హృదయం కఠినపరచబడి, ఇప్పుడు ఇవన్నీ ఇవ్వను, అన్నీ మీరే సమకూర్చుకొని లెక్క తక్కువ కాకుండా ఇంకా ఎక్కువ చేయాలని చెప్పేసి ఇంకా దురవస్థలోకి వీరిని తీసుకెళ్ళాడంట. ఎవరు? ఫరో. అప్పుడు మోషే దేవుడి దగ్గరికి వెళ్ళి అంటాడు, మోషే దగ్గరకు వచ్చి వీళ్ళందరూ మొరపెట్టుకున్నారు. ఏమంటే, వరి నాయనా, నువ్వు రాకముందే కరెక్ట్గా ఉంది ఇక్కడ, నువ్వు వచ్చిన దగ్గర నుంచి మాకు శ్రమలు ఎక్కువైపోయాయి, మమ్మల్ని విడిచిపో, మమ్మల్ని చంపడానికే వచ్చావేంటి అని చెప్పేసి మోషే మీద సనుక్కున్నారు, కొనుక్కున్నారు. అప్పుడు మోషే దేవుడి దగ్గరికి వెళ్ళి అన్నాడు, ప్రభువా, నీవేలా ఈ ప్రజలకు కీడు చేయడానికి నన్ను పంపించావా ఏంటి? కీడు చేయడానికైతే నన్ను ఎందుకు పంపించావు? ఇలా ప్రశ్నలు వేయటం స్టార్ట్ చేశాడు. బహుశా మన జీవితంలో కూడా మనం కూడా ఇలా ప్రశ్నలు వేస్తూ ఉంటాం కదా. అసలు నన్ను ఎందుకు పుట్టించావు, నన్ను ఎందుకు చదివించావు, నా జీవితాన్ని అర్ధాంతంగా మధ్యలో ఎందుకు ఇలా వదిలిపెట్టావు? మనం కూడా ప్రశ్నలు వేస్తాం. కీర్తన గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనంలో భక్తుడైన దావీదు అంటాడు, యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోదువు? మీరు ఎప్పుడైనా ప్రశ్నలు వేసుకున్నారా? ఎన్నాళ్ళ వరకు నన్ను మర్చిపోతావు ప్రభువా? ఎన్నాళ్ళయ్యా నాకు ఈ కష్టం, ఎన్నాళ్ళు ఈ శ్రమలు? 13 సంవత్సరాల నుంచి ఇదే శ్రమలు, ఏదనుకున్నా ఒక్కటి కూడా సక్సెస్ అవ్వట్లా. నేను ఒకటి చేద్దామంటే ఒకటి అవుతుంది. ఇంకా నన్ను ఎన్నాళ్ళు వదిలిపెట్టి ఉంటావు నువ్వు? నువ్వు నాకు వాగ్దానం చేసింది మర్చిపోయావా? నిత్యము నన్ను ఇలా మర్చిపోతావా? నాకెంతకాలం విముఖుడివై ఉంటావు? ఎంతకాలం ఈ బాధలు ఈ కష్టాలు నాకు? ఇలా దావీదు why God, why, why Lord, why, ఎందుకు ఎందుకు అని ప్రశ్నించాడు. మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పనా?
మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అడుగుతుండు, why lord, నీవు నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావు? మన జీవితంలో మనకొచ్చే శ్రమలు, కష్టాలు మనల్ని క్వశ్చనించే స్థాయికి తీసుకెళ్తాయి. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, వ్యక్తిగత విషయంలో, వివాహ విషయంలో మనం చేసుకున్న ప్లాన్స్ అన్నీ ఫెయిల్యూర్ అయిపోతూ ఉంటే అప్పుడు భక్తులు అయిన మనం ఏమడగాలి తెలుసా? Why lord why అని నువ్వు అడుగుతుంటే ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను నీ పట్ల ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాను. That's why plan B. Plan A ఎందుకు ఫెయిల్యూర్ అవుతుందంటే ప్లాన్ బి నీ కొరకు నేను సిద్ధపరిచాను, అక్కడ నువ్వు సక్సెస్ను చూస్తావు. అద్భుతం ఏంటో తెలుసా? యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మరచిపోదువు, నిత్యము నన్ను మరచిపోదువా అని ప్రార్థించిన ఈ దావీదు 13 సంవత్సరాల తర్వాత చూస్తే సింహాసనం ఎక్కి కూర్చున్నాడండి. మరి అప్పుడు అంటాడా why lord why? అప్పుడేమంటాడు తెలుసా? That's why lord, అందుకే నా ప్రభువా నా ప్లాన్స్ అన్నీ ఫెయిల్యూర్ అవుతుంది. ఎందుకు? నన్ను సింహాసనం ఎక్కించడానికే కదా. ఎందుకు ప్రభువా, ఎందుకు స్టార్టింగ్లోనే ఇన్ని కష్టాలు? ప్లాన్ ఏ ఫెయిల్యూర్ అవుతుందంటే ప్లాన్ బిలో నా ప్రభువు నీకు సక్సెస్ ఇస్తాడు. ఎందుకో తెలుసా? ప్లాన్ బి ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నది. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఒకటి ఫెయిల్యూర్ అవుతుందంటే ఇంకొకటి ప్రభువు నీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు అన్న సంగతిని మర్చిపోవద్దు. ఒకవేళ నీ యొక్క ప్లాన్ ఏ దేవునికి వ్యతిరేకంగా ఉండి ఉండవచ్చు, అది దేవుని చిత్తానికి విరుద్ధంగా ఉండి ఉండవచ్చు. ఒకవేళ నీ ప్లాన్ ఏ అది నీకు నష్టాన్ని తీసుకొచ్చేదిగా ఉండవచ్చు. That's why plan B ready for you, made by God. దేవుడు నీకు ప్లాన్ బి ఎందుకు సిద్ధపరిచాడు తెలుసా? ఆ ప్లాన్ బిలో నీకు సక్సెస్ ఇవ్వటానికి. నీ పరిచర్య ఎందుకు ముందుకెళ్ళటం లేదు తెలుసా? నువ్వు ఇంకా దృఢ సంకల్పం కలిగి ముందుకు వెళ్తావని ప్లాన్ బిలో నీకు సక్సెస్ ఇవ్వాలని. నువ్వు తలపెట్టిన కార్యం ఎందుకు జరగటం లేదో తెలుసా? లాస్ట్ మినిట్లో ఎందుకు ఫెయిల్యూర్ అవుతుంది తెలుసా? నీకు ఇంకా ఉన్నతమైన విలువలు కలిగిన వ్యక్తిని నీ జీవితానికి భాగస్వామిగా ఇవ్వాలి అని. నీ ఉద్యోగం ఎందుకు పోయిందో తెలుసా? ఎందుకంటే నీకు ఇంతకు మించిన గొప్ప ఉద్యోగం ఇవ్వాలి అని. నువ్వు పెట్టిన లోను ఎందుకు రాలేదో తెలుసా? అప్పు చేయకుండానే ప్రభు నీ అప్పులను తీర్చే మార్గం చూపాలని. చాలామంది ఏం చేస్తారు? ఒక అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు చేస్తారు, ఇంకొక అప్పు తీర్చడానికి ఇంకొకటి, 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 ఇంకొకటి. మొదటప్పు అలానే ఉంటుంది, అసలు అప్పు పెరిగిపోయి కూర్చుంటుంది. మనమేమనుకుంటామంటే అప్పు ద్వారా అప్పును పూడ్చాలనుకుంటాం. అది మన నాలెడ్జ్, అది మన ప్లాన్ ఏ. ప్లాన్ బి ఏంటో తెలుసా? అప్పు చేయకుండానే అప్పులు తీర్చే మార్గాన్ని చూపించటం. మనమేమనుకుంటామంటే అతడు నాకు, ఆమె నాకు సరైన జోడి, ప్రొసీడ్ అని అనుకుంటాం. ప్లాన్ బిలో ఆయన అసలు సిసలైన జోడీని తీసుకొచ్చి పెడతాడు. ప్లాన్ ఏ ఫెయిల్యూర్ లాస్ట్ వరకు వస్తుంది.
క్యాన్సిల్ అయిపోయింది. ఇన్ని గంటలు కష్టపడి తయారు చేసిన ప్రాజెక్టు సక్సెస్ అవ్వలేదు కదా. ఎస్, లాస్ట్లో అది క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకో తెలుసా? అంతకంటే ఉన్నతమైన ప్రాజెక్ట్స్ దేవుడు నీకు ఇవ్వాలని. నువ్వు ప్లాన్ ఏ ఫెయిల్యూర్ అయిందని ఎప్పుడు దిగులు పడమాక, చింతపడమాక, భయపడమాక. ఎందుకో తెలుసా? ప్లాన్ బి నీ కోసం రెడీగా ఉంది. ఆ ప్లాన్ బి దావీదుని రాజుగా సిద్ధపరిచినట్లుగా నిన్ను సిద్ధపరుస్తుంది. మోషేని నాయకుడిగా సిద్ధపరిచినట్లు నిన్ను సిద్ధపరుస్తుంది. సౌలుని పౌలుగా మార్చి అపోస్తులుడు ప్రథముడుగా ఉండడం కొరకు నిన్ను సిద్ధపరుస్తుంది. కాబట్టి ప్లాన్ ఏ ఫెయిల్యూర్ అయినప్పుడు సంతోషించు, గంతులు వేయి, ఆనందించు. ఎందుకో తెలుసా? ప్లాన్ బి కొరకు ప్రభువు నిన్ను సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, మరి ఇప్పటి వరకు విన్న వాక్యాన్ని బట్టి ప్లాన్ ఏ ఫెయిల్యూర్ అయినందుకు సంతోషిస్తావా, ఆనందిస్తావా? అసలు నేనైతే అన్ని విషయాలు ఆనందిస్తా. పౌలు గారు ఏమంటారు తెలుసా? ప్రతి విషయంలో ఎలా ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. ఫెయిల్యూర్ అయితే దేవునికి స్తోత్రం, సక్సెస్ అయితే దేవునికి స్తోత్రం. నీ జీవితంలో ఏది వచ్చినా దేవునికి స్తోత్రం అనగలిగితే చాలు. ప్రభు ఎక్కడున్నా దేవుడు నిన్ను శిరస్సుగానే నిలబెడతాడు. ఫిలిప్పీ 4:4. అన్ని విషయాల్లో, ఫెయిల్యూర్స్లో, సక్సెస్లో ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. మరలా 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 మరలా, ఇక నువ్వు ఎన్నిసార్లు మరలా పెట్టుకున్నా అన్నిసార్లు చెప్తాను, ఆనందించండి. ప్రభువా, నా జీవితంలో ఎన్ని ప్లాన్లు వేసుకున్నా ఒక్క ప్లాన్ కూడా సక్సెస్ అవ్వట్లేదు ప్రభువా, నాకు మార్గాన్ని చూపించండి ప్రభువా, నా ప్లాన్లన్నీ పోగొట్టుకొని ఇదిగో ఒంటి చేత్తో ఉన్నాను ప్రభువా, ఏమి చేయలేని స్థితిలో ఉన్నానయ్యా, ఆర్థికంగా చితికిపోయి ఉన్నానయ్యా, భౌతికంగా చితికిపోయి ఉన్నానయ్యా, ఆధ్యాత్మికంగా పడిపోయి ఉన్నానయ్యా, నాకే ఎందుకు అని అడుగు. ప్రభు ఆ సిలువలో యేసయ్య అడిగిన ప్రశ్నకి సమాధానం అన్ని నామాల కంటే ఉన్నతమైన నామం యేసు నామముగా ఆయన హెచ్చించటానికే ఆయన సిలువ మరణ బలియాగం. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దావీదులాగా నిన్ను దేవుడు హెచ్చించాలని చూస్తున్నాడు. మోషేలాగా ఉన్నతమైన నాయకత్వంలోకి నిన్ను నడిపించాలని చూస్తున్నాడు. జీవితానికి ఒక బంగారు భవిష్యత్తునివ్వాలని ప్రభు ప్లాన్ బి తయారు చేశాడు. ఒకవేళ సిద్ధపడినట్లయితే, మోకరించినట్లయితే నీ కొరకు ప్రార్థన చేస్తాను. మా ప్రభువా, మా దేవా, ఇప్పటి వరకు వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. శక్తి కలిగిన వాక్యముతో మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రములు. మా బిడ్డల ప్రభువా, ఎందరైతే నాయనా వారి ప్రయత్నాలన్నింటిలో ఫెయిల్యూర్స్ అయ్యి నీ సన్నిధిలో వేచి ఉన్నారో, కనిపెట్టుకుని ఉన్నారో, మా బిడ్డలందరినీ గెలిపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాము. ఎక్కడైతే ఓడిపోయారో ఆయన అక్కడే గెలిపించండి. ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే ప్రభా తిరిగి పొందుకున్నట్టుకు కృప దయచేయండి. ఏ ఏ విషయాల్లో నాయన ప్రయత్నం చేసి ఓడిపోయి ఉన్నారో, దావీదును మహారాజుగా చేసి గెలిపించినట్లుగా, మోషేని గొప్ప నాయకుడిగా చేసి గెలిపించినట్లుగా, పౌలు గారిని పేతురు గారిని గెలిపించినట్లుగా మా బిడ్డలందరూ కూడా నాయన నువ్వు చూపించే బాటలో నడిచి నీ ప్లాన్లో నాయన సక్సెస్ అయ్యే కృపను దయచేయమని వేడుకొని ప్రార్థిస్తున్నాం. మా బిడ్డల ప్రయత్నాల్లో మీరుండండి. ప్రయత్నాలన్నిటికీ నా ప్రభా విజయాన్ని ఇవ్వమని వేడుకొని ప్రార్థిస్తూ, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.